అమెరికాకు సంబంధించిన USTR అంటే UNITED STATES TRADE REPRESENTATIVE, అమెరికాకు సంబంధించిన USTR అంటే UNITED STATES TRADE REPRESENTATIVE వాళ్ళు ప్రయారిటీ వాచ్ లిస్ట్ ఒకటి రిలీజ్ చేశారు. ప్రతి సంవత్సరం అమెరికా ఈ వాచ్ లిస్ట్ రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట, ప్రయారిటీ వాచ్ లిస్ట్. అసలు USTR priority watch list దేనికి సంబంధించిందంటే పర్టికులర్గా మనం ఇక్కడ దృష్టి పెట్టాల్సింది IPRs, intellectual property rights. మనందరికి తెలుసు IPRs, intellectual property rights లేదా మేధో సంపత్తి హక్కులు అంటే patents, copyrights, trade marks, industrial designs, ఇవన్నీ జాగ్రఫికల్ ఇండికేషన్స్ ఇవన్నీ వస్తాయి. వాటికి సంబంధించి మీ అందరికి తెలుసు, ట్రంప్ is a president కాకముందు కూడా ఆయన ఒక బిజినెస్ మ్యాన్. ఇప్పటికి కూడా he always tries to protect American business interest. అమెరికాలోకి సంబంధించిన క్రియేటర్స్, ఇన్నోవేటర్స్ వాళ్ళ యొక్క ఐపీఆర్స్ కాపాడాలని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్గా భావిస్తుంది అనమాట. దాంతో ఇండియా లాంటి దేశాలు ఐపీఆర్ ప్రొటెక్షన్లో సరిగ్గా లేవు అని చెప్పి చాలా అమెరికన్ కంపెనీస్ ఇండియాలో ఇన్వెస్ట్ చేయమన్నమాట. ముఖ్యంగా వాళ్ళ టెక్నాలజీని, ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా ఇండియా అంటే కోపం. దానికి ప్రధానమైన కారణం ఇండియాని లాస్ట్ ఇయర్లో కూడా 2019 రిపోర్ట్లో కూడా ప్రయారిటీ వాచ్ లిస్ట్లో పెట్టారు, ప్రయారిటీ వాచ్ లిస్ట్లో. సో ఇక్కడ వచ్చిన USTR రిపోర్ట్లో India is on the priority watch list, India is on the priority watch list for lack of sufficient measurable improvements in intellectual property framework. Sufficient measurable improvements, priority watch లిస్ట్లో వాళ్ళు మాట్లాడిన మాట ఇదే, సఫిషియంట్ మెజరబుల్ ఇంప్రూవ్మెంట్స్ అని. సఫిషియంట్ మెజరబుల్ ఇంప్రూవ్మెంట్స్ అంటే అవసరమైనంత ఇంప్రూవ్మెంట్స్ తీసుకురాలేదు, అవసరమైనంత క్వాంటిఫై చేయదగ్గ ఇంప్రూవ్మెంట్స్ ఇండియా ఐపీఆర్ ప్రొటెక్షన్లో తీసుకురాలేదు. దానివల్ల అమెరికాలో ఐపీఆర్ రైట్ హోల్డర్స్కి ఇబ్బంది అవుతుంది. ఇండియానే కాదు, అమెరికా చాలా దేశాలు, దాదాపు 33 దేశాల గురించి ఇలా మాట్లాడింది. దానిలో ఇండియా, చైనా ప్రథమంగా ఉన్నాయన్నమాట. కొన్ని దేశాల పేర్లు చెప్తాను. అమెరికా ప్రయారిటీ వాచ్ లిస్ట్లో దాదాపు 33 కంట్రీస్ గురించి రకరకాలుగా మాట్లాడింది. దానిలో ఇంపార్టెంట్ దేశాల పేర్లు కొన్ని చెప్తాను. Argentina, Chile, China, India, Indonesia, Russia.
Ukraine, Venezuela ఇట్లా చాలా దేశాలని పెట్టిందనమాట ప్రయారిటీ వాచ్ లిస్ట్లో. అన్ని దేశాల లిస్ట్ అవసరంలా, ఈ దేశాలు గుచ్చుకుంటే చాలు. అండ్ ఎవరైతే ఐపీఆర్ రైట్స్ని వయలేట్ చేస్తారో ఆ దేశాలు అకౌంటబుల్. ఆ దేశాలు ఖచ్చితంగా అమెరికా అవసరమైతే భవిష్యత్తులో ట్రేడ్ శాంక్షన్స్ విధించుద్ది, అవసరమైతే WTOలో కూడా ఇష్యూ రైజ్ చేస్తుంది, ట్రేడ్ శాంక్షన్స్ విధిస్తుంది. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒక 3 నెలల క్రితం ఆల్రెడీ వరల్డ్లో COVID-19 start అయ్యాకే, చైనాలో COVID-19 start అయ్యాకే 3 months back America అధ్యక్షుడు ట్రంప్ ఇండియాకి వచ్చారు. మనందరికీ తెలుసు, అప్పుడు ఎక్స్టెన్సివ్గా మనం డిస్కస్ చేసాం. గుజరాత్లో నమస్తే ట్రంప్ కూడా పెట్టారు. అయితే ట్రంప్ వచ్చే ముందు ఇండియాకి యూఎస్కి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్లో చాలా ఒప్పందాలు జరిగాయి. ట్రంప్ వచ్చే 1 వీక్ ముందు ఇండియాకి యూఎస్కి జరిగాయి, ఎందుకంటే ట్రంప్ రాక సందర్భంగా ఐపీఆర్స్ విషయంలో. సో ఇవన్నీ ఇప్పుడు ఇన్నున్నా సరే లాస్ట్ ఇయర్ ఇండియా సరిగ్గా పర్ఫామ్ చేయలేదని చెప్పి అమెరికా చెప్తుందనమాట. అయితే ఇక్కడ 2019లో లాస్ట్ ఇయర్ వచ్చిన రిపోర్ట్, ఇది 2020 రిపోర్టు. 2019 USTR రిపోర్ట్లో కూడా, అంటే యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ రిపోర్ట్లో కూడా ఇదే విధంగా చెప్పిందనమాట. దీనిలో కాపీరైట్ లాస్ని సరిగ్గా ప్రొటెక్ట్ చేయట్లేదు, అదేవిధంగా ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా చాలా వాటి గురించి ఇండియా సపోర్ట్ చేయట్లేదు మాకు అనే అమెరికన్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా అదే బాధ అనమాట. అయితే ఈ రిపోర్ట్ని ఏమని పిలుస్తామంటే స్పెషల్ 301 రిపోర్ట్. ఈ రిపోర్ట్ని స్పెషల్ 301 రిపోర్ట్ అని పిలుస్తాం. What is the special 301 report? USTR, IPRs ఇతర విషయాలపై ఇచ్చే రిపోర్ట్ని చాలా విషయాలు ఇస్తుంది. కౌంటర్ ఫీటింగ్, మనకి పైరసీ, చాలా విషయాలు రిపోర్ట్స్ వస్తాయి. స్పెసిఫిక్గా ఐపీఆర్స్ గురించి ఇస్తారనమాట ఈ రిపోర్ట్లో. USTR IPRs గురించి ఇచ్చిన రిపోర్ట్ని స్పెషల్ 301 రిపోర్ట్ అంటాం. ఈ స్పెషల్ 301 అంటే ఏంటంటే, యుఎస్లో ఒక యాక్ట్ ఉంది, యుఎస్లో ఒక చట్టం ఉంది, యుఎస్ ట్రేడ్ యాక్ట్ 1974. దానిలో సెక్షన్ 301 గురించి ఉంటుంది అనమాట. అక్కడ సెక్షన్ 301, అందుకే ఈ రిపోర్ట్ పేరు 301 అవుతుంది. ఎందుకంటామంటే యుఎస్లో ఒక చట్టం ఉంది, యుఎస్ ట్రేడ్ యాక్ట్. యుఎస్లో ఉన్న చట్టం పేరు యుఎస్ ట్రేడ్ యాక్ట్ 1974. దానిలో సెక్షన్ 301 ఏం చెప్తుందంటే, ఏ ఏ దేశాలు అమెరికాకు సంబంధించిన ఐపీఆర్ విషయంలో సరిగ్గా బిహేవ్ చేయవో, సరిగ్గా ప్రొటెక్ట్ చేయవో, ఐపీఆర్ రైట్స్ విషయంలో సరిగ్గా పట్టించుకోవో ఆ దేశాల్ని గమనిస్తూ ఉండమని చెప్పి అన్ఫెయిర్ మార్కెట్ యాక్సెస్ ఇలాంటి సంబంధించి ఏ దేశాలు అయితే ఐపీఆర్స్ విషయంలో సరిగ్గా బిహేవ్ చేయవో, కమర్షియల్ యూజ్ని ఇబ్బంది పెడతాయో ఆ దేశాన్ని గమనిస్తూ ఉండమని చెప్పి ఆ సెక్షన్ 301 చెప్తుంది అనమాట. So the office of USTR releases special 301 report.
The office of USTR releases special 301 report. Section 301 of US Trade Act 1974 provides for identification of those countries whose policies result in the denial, DENIAL, denial of adequate and effective IPR protection. Adequate and effective IPR protection, అదే సెక్షన్ 301 అనమాట of US Trade Act 1974. అందుకనే దానికి ఆ పేరు వచ్చింది. తర్వాత యుఎస్ ఈ విషయంలో చాలా దేశాలకు ఒక వార్నింగ్ లాగా బిహేవ్ చేస్తుంది అనమాట. అంటే మేము ఒక వార్నింగ్ ఇస్తున్నాం, మీరు ఐపీఆర్స్ని కరెక్ట్గా ప్రొటెక్ట్ చేయాలని చెప్పి. పర్టికులర్గా ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వస్తుందో అప్పుడు ఇండియాలో ఒక సెక్షన్ బయటకు వస్తుంది. Section 3 clause D of Indian Patent Act. Section 3 clause D of Indian Patent Act. ఈ సెక్షన్ 3 క్లాజ్ డి ఏ విషయం చెప్తుందంటే enhanced efficiency. What is this enhanced efficiency? మీ అందరికి తెలుసు, ట్రిప్స్ అగ్రిమెంట్ ప్రకారం, ట్రిప్స్ అగ్రిమెంట్ అంటే డబ్ల్యూటీఓలో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఒక అగ్రిమెంట్ ఉంది, TRIPS అని, అంటే trade related intellectual property rights అని. ఈ అగ్రిమెంట్ ప్రకారం దేశాలు పేటెంట్ లాస్ చేయొచ్చు. ఆ పేటెంట్ లాస్లో ఎవర్ గ్రీనింగ్ని ఆపొచ్చు. ఎవర్ గ్రీనింగ్ అంటే పర్మనెంట్గా జీవితాంతం ఎప్పటికీ నేను కనిపెట్టింది ఎప్పుడు నాకే ఉంటుందని కాదు. ఇండియాలో ఒక పేటెంట్ 20 ఇయర్స్ ఉంటే తర్వాత దానిలో సబ్స్టాన్షియల్ మార్పులు తీసుకొస్తే నే మళ్ళీ దానికి పేటెంట్ ఇస్తారు. ఉదాహరణకి నేను ఒకటి కనిపెట్టాను అనుకుందాం, నాకు దాని పేటెంట్ రైట్స్ ఉన్నాయి. నేను మళ్ళీ పేటెంట్ అయిపోయాక మళ్ళీ కొత్త పేటెంట్ తీసుకోవాలంటే నేను కనిపెట్టిన ప్రోడక్ట్ని చాలా మార్పు తీసుకురావాలి. అలా కాకుండా చిన్న చిన్న చేంజెస్ తీసుకొచ్చి మళ్ళీ పేటెంట్ చేసుకోవడానికి వీల్లేదన్నమాట. దాన్నే ఆ కాన్సెప్ట్నే ఎవర్ గ్రీనింగ్ ఆఫ్ పేటెంట్ అంటారు. ఆ వస్తువు కనిపెట్టిన కంపెనీ ఆ పేటెంట్ రైట్స్ ఎప్పటికీ ఉండడం కోసం ఎప్పటికీ దాన్ని చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటుంది. కానీ ఇండియా దానికి ఒప్పుకోదు. ఇండియా ఏమంటుందంటే ఎప్పుడైనా సబ్స్టాన్షియల్ మార్పు తేవాలి, ఎన్హాన్స్డ్ ఎఫిషియన్సీ, ఏ వస్తువుకైనా ఏ డ్రగ్కైనా ఎన్హాన్స్డ్ ఎఫిషియన్సీ ఉండాలి అని చెప్పి సెక్షన్ 3 క్లాజ్ డి చెప్తుంది. ఇది అమెరికన్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్కి ఇష్టం లేదు.